నేను కేసీఆర్ బిడ్డని, తప్పు చెయ్యను. తిహార్ జైలు నుంచి విడుదలైన కవిత. బెయిల్ మంజూరు చేసిన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులోని ద్విసభ్య ధర్మాసనానికి సంబంధించిన ఇద్దరు న్యాయమూర్తులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు లిక్కర్ ఢిల్లీ స్కామ్లో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఎమ్మెల్సీ కవిత తిహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ట్రయల్ కోర్టు నుంచి రిలీజ్ ఆర్డర్స్ అనంతరం కవిత జైలు నుంచి బయటకు వచ్చారు. కవిత భర్త అనిల్ కుమార్, ఎంపీ వద్దిరాజు పది లక్షల రూపాయల షూరిటీ బాండ్లను సమర్పించారు. అయితే రిలీజ్ ఆర్డర్స్ అందినప్పటికీ తిహార్ జైలు నుంచి కవితను విడుదల చేయడానికి కొన్ని గంటల ప్రాసెస్ కొనసాగింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో కేటీఆర్, హరీష్ రావు సహా పలువురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలు తిహార్ జైలు వద్దకు చేరుకున్నారు. కవిత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకు ఘన స్వాగతం పలికారు. బాణాసంచా కాల్చి ఆమెకు స్వాగతం పలికారు. బయటకు వచ్చిన తర్వాత కొడుకును హత్తుకుని భావోద్వేగానికి గురయ్యారు కవిత. కుమారుడితో పాటు భర్త, సోదరుడు కేటీఆర్, హరీష్ రావులను ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు కవిత. ఓపెన్ టాప్ కారులో కవిత కార్యకర్తలకు అభివాదం చేశారు. తన కోసం వచ్చిన కార్యకర్తలు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. తాను కేసీఆర్ బిడ్డను అని, తప్పు చేసే ప్రసక్తే లేదని, అనవసరంగా నన్ను జగమొండిగా మార్చారు. పద్దెనిమిదేళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. తనను ఇబ్బంది పెట్టినందుకు మూల్యం చెల్లించుకుంటారంటూ కవిత పేర్కొన్నారు. కాగా ఈ రాత్రికి కవిత, కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలోనే ఉండనున్నారు. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఢిల్లీలో బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బుధవారం ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించనున్నట్లు సమాచారం. కాగా మంగళవారం కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. బెయిల్ ఇవ్వకూడదని సీబీఐ, ఈడీ తరపు న్యాయవాదులు, బెయిల్కు అర్హత ఉందంటూ కవిత తరపు లాయర్లు వాదించారు. కవితకు బెయిల్ రావడానికి కారణం ఆమె తరపున ముకుల్ రోహత్గి వినిపించిన వాదనలే. ఢిల్లీ లిక్కర్ కేసులో విచారణ పూర్తవడమే కాదు, ఈడీ, సీబీఐ ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేశాయన్నారు. కేవలం సెల్ ఫోన్లను ఆధారంగా చూసుకొని ఒక ఎమ్మెల్సీని, ప్రజా జీవితంలో ఉన్న ఓ వ్యక్తిని నెలల తరబడి జైల్లో ఉంచడం భారత రాజ్యాంగమే తలదించుకునే పరిస్థితిని కల్పిస్తుందని వాదించారు. ఎమ్మెల్సీ కవితతో సహా సహనిందితుడిగా ఉన్న మనీష్ సిసోడియా కూడా బెయిల్ వచ్చిందని గుర్తు చేశారు. సిసోడియాకు ఇచ్చిన బెయిల్ షరతులే కవితకు కూడా వర్తిస్తాయని వాదించారు. అయితే ఈడీ మాత్రం కవితకు బెయిల్ ఇవ్వొద్దంటూ గట్టిగా వాదించింది. కవిత ఫోన్లలో డేటా ఉద్దేశపూర్వకంగానే డిలీట్ చేశారని కోర్టుకు తెలిపింది. అయితే కవిత తరపు న్యాయవాది వాట్సాప్ డేటాలను, ఏవైనా రికార్డింగ్ డేటాలు ఉంటే ఎన్ని రోజులు మొబైల్లోనే మోస్తారు? మొబైల్ కూడా ఓ పరిమితి ఉంటుంది. ఇంపార్టెంట్ డేటాను స్టోర్ చేసుకొని రిమైనింగ్ డేటాని రిమూవ్ చేయడం ఓ సగటు మనిషి చేసే పని. అందులో కుట్రకోణం ఏం దాగుందో మాకైతే కనిపించలేదు. నా సెల్లును స్వాధీనం చేసుకొని సెల్లుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించండి. ఎన్ని నెలల డేటా ఇందులో సేవ్ అయి ఉంటుందో గమనించండి. Last one or two months మినహాయించిన డేటా ఏదీ ఉండదు. మహా అయితే నాకు ఇంపార్టెంట్ అయింది, నేను సంవత్సరాల తరబడి వాదిస్తున్న నా లాయర్, నా క్లయింట్ల డేటా మాత్రమే ఇందులో సేవ్ అయి ఉంటుంది. అంతకు మినహాయించి సంవత్సరాల తరబడి డేటాను సేవ్ చేసుకోవాల్సిన అవసరం నాకేముంది? ఈవెన్ జడ్జిగా మీరు కూడా మీ సెల్ ఫోన్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఓ సగటు మనిషి చేసే ఆలోచనే ఇది. కొత్తగా మొబైల్స్ కొనడం అంటారా? మొబైల్స్ పైన మక్కువ ఉన్నవారు తరచూ మార్చగలుగుతారు. ఆర్థికంగా స్థితిమంతురాలుగా ఉన్న కవిత తనకు మార్కెట్లోకి వచ్చిన కొత్త మొబైల్ను కొనడం అలవాటు. ఆ అలవాటు ప్రకారమే ఆమె సెల్ ఫోన్లను మారుస్తూ వచ్చింది. గత మూడు సంవత్సరాల్లోనే పది ఫోన్లు మార్చింది అని సిబిఐ వాదించినప్పటికీ గత పదిహేను సంవత్సరాల్లో వందకు పైగా ఫోన్లను మార్చినట్టు కవిత తరపు లా న్యాయవాది జడ్జికు విన్నవించారు. అయితే కేవలం ఒక ఫోన్ ఆధారంగా చేసుకుని నూట అరవై ఆరు రోజుల పాటు జైల్లో ఉన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం మూడో కారణం అని, సో నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని అభిప్రాయపడి సుప్రీంకోర్టు ఈడీ, సిబిఐ వాదనను తోసిపుచ్చి బెయిల్ ఇవ్వడం జరిగింది.